అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి సొంత party M L A Jadcherla M L A Anirudh Reddy మామూలు షాక్ ఇయ్యలే, భయంకరమైనటువంటి షాక్ ఇచ్చిండు. ఇప్పుడు అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy గారి వ్యవహారం కనబడుతున్నది. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ Revanth Reddy కి కొంత వ్యతిరేకంగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు Congress పార్టీ మంత్రులు అయితే Revanth Reddy ఇంటికి కూడా పోతలేరు, వాళ్ళ ఇంటికి పోయి ఆయనతో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. Revanth Reddy ఇంటికాడ కొంతమంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పెత్తందారులు, ఆంధ్రాకి సంబంధించినటువంటి కొంతమంది బిల్డర్లు, సో పర్మిషన్ల కోసమో ఇంకోటి కోసమో ఇంకోటి కోసం పోతురు తప్ప Revanth Reddy దగ్గరికి మన తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు పోతలేరు. ఇంకో చర్చ ఏంది చెప్పనా మీకు, Revanth Reddy కి సలహాదారుడు ఉంటాడు, మీ అందరికీ తెలుసు అనుకుంటా, వేం నరేందర్ రెడ్డి. వేం నరేందర్ రెడ్డి చూసుకుంటున్నట మొత్తం. ఇప్పుడు ఎవరన్నా Revanth Reddy పోయి కలవాలంటే ఫస్ట్ Revanth Reddy ని కలవద్దు, వేం నరేందర్ రెడ్డిని కలిసినాక వేం నరేందర్ రెడ్డి ఓకే చెప్తే, వేం నరేందర్ రెడ్డి అంతా సూపర్ బాగానే ఉందని చెప్తే అప్పుడు Revanth Reddy ని కలిసేటటువంటి పరిస్థితి. సో ఇట్లా తయారైపోయింది అన్నట్టు కథ అంతా, ఓ వ్యవస్థని ఇట్లా క్రియేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత ఏదైనా కాంట్రాక్ట్లు జరగాలంటే, ఇంకేమైనా పనులు జరగాలంటే Revanth Reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఆయన దగ్గర పోతే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు కాబట్టి ఏదైనా కావాలంటే ఆయన చూసుకుంటాడు, పర్మిషన్లు ఇంకేమైనా ఇంకేమైనా కావాలంటే ఆయన చూసుకుంటాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, సొంత Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు గుసగుస పెట్టుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి మాటలే, సొంత Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు డిస్కస్ చేసుకుంటున్నటువంటి మాటలే ఇవి. మనం ఏదో సొంతంగా చెప్తున్నటువంటి ముచ్చట కాదు. ఈ అంశం పైన చాలామంది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఏ పర్మిషన్లు ఏది కావాలన్నా Revanth Reddy వాళ్ళ కుటుంబ సభ్యులు ఫైనల్, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళే, తిరుపతి రెడ్డి అయినా కొండల రెడ్డి అయినా ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన అయినా వీళ్ళే మొత్తం ఫైనల్. ఇప్పుడు పెద్ద పెద్ద పెట్టుబడులకు సంబంధించిన కంపెనీలు కావాలంటే Revanth Reddy వాళ్ళ అన్న అటు యుఎస్ దిక్కు ఉంటాడట, ఆయన పర్మిషన్ తీసుకోవాలి, ఆయన దగ్గర పోయి ఆయనకు పర్సంటేజ్ ఏమన్నా ఇస్తే అవుతుందేమో. ఇది ఒక పెద్ద చర్చ. సరే, ఇది కాస్త పక్కన పెడదాం. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే Revanth Reddy కి భారీ షాక్ ఇచ్చిండు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. వాస్తవానికి మొన్నటిదాకా మనం మాట్లాడుతూ వచ్చినాం, Ktr పైన kcr పైన ఆంధ్రాకి సంబంధించినటువంటి మీడియా విపరీతంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టానుసారంగా తమ్ములు పెడతా ఉన్నారు. Ktr ఆ హీరోయిన్తో ఉన్నాడు, ఈ హీరోయిన్తో ఉన్నాడు, Ktr ఆ హీరోయిన్ వాడుకున్నాడు, ఈ హీరోయిన్ వాడుకున్నాడు అని చెప్పి ఇష్టానుసారంగా Ktr పైన వీడియోలు చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, తమ్లైన్స్ ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత kcr ఆ స్కామ్ ఈ స్కామ్ అని చెప్పి kcr ను, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనేటటువంటి పదం ఫస్ట్ పలికితే ఫస్ట్ చెప్పే పేరేంది kcr. ఇప్పుడు kcr ఒక్కడే తెలంగాణ ఉద్యమకారుడు, kcr చేయబట్టి తెలంగాణ వచ్చిందని చెప్పడానికి లేదు. చాలామంది ఉద్యమాలు చేసిరు, తెలంగాణ రావడానికి ఒక కారణం kcr కూడా.
ఎందుకంటే kcr తెలంగాణ వచ్చిన తోటే రెండు వేల పద్నాలుగులోనే kcr ముఖ్యమంత్రి అయిండు. అప్పుడు కొంత kcr ఎస్టాబ్లిష్ అయిండు. పది సంవత్సరాలలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు కాబట్టి కొంత ఆయన పేరు నిలిచిపోయింది. కాబట్టి kcr అంటే తెలంగాణ, తెలంగాణ అంటే kcr అనేటటువంటి ఒక అంశాన్ని క్రియేట్ చేసుకున్నాడు. తనంటూ ఒక బిల్డ్ చేసుకునే ప్రయత్నం చేసి తన పేరుని పెద్దగా ఇట్లా బిల్డ్ చేసుకున్నాడు. తెలంగాణ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది kcr, అట్లా బిల్డ్ చేసుకుండు kcr. కాబట్టి kcr పైన Ktr పైన నానా రకాల విమర్శలు చేశారు ఆంధ్ర మీడియా. పొద్దున్నేస్తే ఒకటే మాట. అందుకే మహా న్యూస్ పైన BRS వాళ్ళు దాడి కూడా చేశారు. ఆంధ్ర నుండి వచ్చి నీ కథ ఏంది, నీ పెత్తనం ఏంది, తెలంగాణకు సంబంధించిన లీడర్ల పైన నీ వార్తలు ఏంది, నీ కథ ఏంది? మరి ఇప్పుడు Revanth Reddy ఆయన తెలంగాణకు సంబంధించిన బిడ్డనే కదా, మరి Revanth Reddy ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు బయట పెడతలేరు? వాళ్ళు చేస్తున్న తప్పులు ఎందుకు బయటపడతలేరు? మీడియా అంటే ఏంది? మీడియా అంటే ఫోర్త్ పిల్లర్. ఫోర్త్ పిల్లర్ ఏం చేయాలి? ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయాలి, అవినీతిని బయట పెట్టాలి, అక్రమాలను బయట పెట్టాలి, తప్పులను ఎత్తి చూపాలి కదా. మరి Revanth Reddy ప్రభుత్వం ఏం తప్పు చేస్తలేదా? Revanth Reddy ప్రభుత్వం అన్ని మంచి పనులే చేస్తున్నారా? Revanth Reddy ప్రభుత్వం చిన్న చిన్న తప్పులు కూడా ఏం చేస్తలేరా? హెచ్సియు సంబంధించిన వ్యవహారం కనబడలేదా? లగిచర్ల ఘటన కనబడలేదా? లేకపోతే బెటాలియన్ కానిస్టేబుల్ బయటకు వచ్చి ధర్నా చేసింది కనబడలేదా? నిరుద్యోగులు బయటకు వచ్చి ధర్నా చేసింది కనబడలేదా? లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు బయటకు వచ్చి కొంతమంది ధర్నా చేసింది కనబడలేదా? నిరుద్యోగులు ధర్నా చౌక్లో కూర్చున్నది కనబడలేదా? ఇవన్నీ కనబడలే. మహా న్యూస్ తర్వాత రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి, శాటిలైట్ ఛానల్, ఏబిఎన్, తర్వాత టీవీ ఫైవ్ ఇలాంటి ఛానల్స్ ఉన్నాయి కదా. పొద్దున్న లేస్తే BRS పైన, పొద్దున్న లేస్తే Bjp పైన పడేసేటటువంటి ఛానళ్ళు, అంటే తెలంగాణ పైన పడేసేటటువంటి ఛానల్ రెండు మూడు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏడ పొద్దు పోతలేదా? మరి Revanth Reddy ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని తప్పులు ఎత్తి చూపాల్సిన అవసరం లేదా? తప్పులు చెప్పాల్సిన అవసరం లేదా? అసలు ఎండాకాలం పంటకు రైతు భరోసానే ఇయ్యలే, మరి ఆ విషయం ఎందుకు చెప్పదు ఎందుకు మీడియా ఛానళ్ళు? అంటే మొత్తం తెలంగాణలో ఇప్పుడు ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళ పెత్తనం నడుస్తుందట, ఆంధ్ర పెత్తనం నడుస్తుంది, తెలంగాణ ఆంధ్ర చేతిలోకి వెళ్ళిపోతుందేమో అని భయం వేస్తుంది అంటారు ఇదే Congress లీడర్లు కొంతమంది. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇప్పుడు ఏదైనా కాంట్రాక్ట్లు గింట్రాక్ట్లు నడవాలంటే మొత్తం Revanth Reddy ఆయన చెప్తేనే ఫైనల్, తర్వాత వేం నరేందర్ రెడ్డి చెప్తే ఫైనల్, ఇంకేదైనా పనులు కావాలంటే Revanth Reddy వాళ్ళ అన్నదమ్ములు చెప్తే ఫైనల్. ఇప్పుడు అట్లా ఒక ట్రెండ్ సెట్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు, ఒక ట్రెండ్ మార్క్ని సెట్ చేసుకున్నారు. అనిరుద్ రెడ్డి ఒక మాట చెప్తాడు, మీరు బాగా వినండి, బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఎమ్మెల్యేకు ఉన్నటువంటి సోయి ముఖ్యమంత్రి Revanth రెడ్డికి లేదు తెలుసా? ఈ ఎమ్మెల్యేకు ఉన్న సోయి Revanth రెడ్డికి లేదు. ఇప్పుడు బనకచర్లకు సంబంధించినటువంటి ఘటన పెద్ద ఎత్తున నడుస్తుంది. బనకచర్ల ఆంధ్రాలో కడుతున్నారు ఆ ప్రాజెక్టు. మన తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే గోదావరికి సంబంధించిన నది ఉన్నదో ఆ గోదావరికి సంబంధించినటువంటి నీళ్లు, మిగిలేటటువంటి నీళ్లు, ఆ నీళ్లను ఆంధ్రాకి తరలించాలనేటటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి అక్కడ బనకచర్లకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు కట్టి ఎనభై వేల కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్ట్ దగ్గర నీళ్లు అడ్డుకొని ఆ ఆ నీళ్లు కిందికి వదులుతారు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆంధ్ర కొన్ని జిల్లాలకు వదులుతారు, రాయలసీమకు తీసుకుపోతారు నీళ్లు.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని నీళ్లు మిగిలేటటువంటి ఆ నీళ్లు మొత్తం కిందికి సముద్రంలో కలిసిపోతున్నాయి. ఈ నీళ్లు వేస్ట్ చేయొద్దు, ఈ నీళ్లు మా ఆంధ్రాకు పోవాలి, మా ఆంధ్రాకు తరలించుకుంటాం మేమని చెప్పి ఆ నీళ్లను ఆంధ్ర సైడ్ మరలించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనకు సంబంధించినటువంటి నీళ్లు వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు, ఎట్లా కొట్టుకోపోతారు, అది కరెక్ట్ కాదు. మన నీళ్లు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, మన తెలంగాణ పైన నుండి పోయేటటువంటి నీళ్లు మేము ఇయ్యము అనేది మన వర్షన్. సో ఇది పెద్ద పంచాయతీ నడుస్తుంది బనకచర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇప్పుడు బనకచర్లకు సంబంధించిన అంశం ఒకటి పక్కన పెడితే Congress పార్టీ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాట చాలా పెద్ద మాట, మామూలు మాట కాదు. ఒకసారి ఇది వింటేనే మీకు క్లారిటీ వస్తుంది. నేను చెప్తున్న మాటనా? ఆఖరికి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలామంది పదే పదే చెప్పిర్రు. అసెంబ్లీలో డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క థర్టీ పర్సెంట్ కమిషన్ వసూలు చేస్తున్నాని, ట్వంటీ పర్సెంట్ కమిషన్ వసూలు చేస్తున్నాని ప్రతిపక్షంలో ఆరోపించారు. భట్టన కూడా లేచి సమాధానం చెప్పిండు. అంటే Congress లో నానా రకాల పంచాయతీలు ఒకటి రెండు కాదు, మస్తుగున్నాయి. కానీ ఇప్పుడు ఈ వీడియో విన్న తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. మనం కాదు, నేను చెప్పేది కానే కాదు, Congress party M L A Jadcherla M L A Anirudh Reddy, Congress party M L A ఆయనే చెప్తాడు, మీరు వినండి. ఆయనే చెప్తాడు, మీరు వినండి. రెండు మూడు సార్లు ఈ వీడియో వినిపిస్తా, మీకు క్లారిటీ వస్తుంది. ఇది విన్న తర్వాతే మాట్లాడుకుందాం.
లెటర్లు కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ లో కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్ల కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాటలు వినరు. కాబట్టి ఈ పని చేయండి.
విన్నారా? ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అర్థమైందా ఏం చెప్పిండో? ఆంధ్ర వాళ్ళు ఇక్కడ పెత్తనం చేస్తుర్రు, చంద్రబాబు నాయుడు కోవర్ట్లు మన తెలంగాణలో పనిచేస్తుర్రు, ఇరిగేషన్ వాళ్ళే, రోడ్ల కాంట్రాక్టులు వాళ్ళే, అన్ని కాంట్రాక్టులు వాళ్ళే, విద్యుత్ కాంట్రాక్టులు వాళ్ళే, అన్ని కాంట్రాక్టులు వాళ్ళే. మొత్తం ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం వచ్చి తెలంగాణ మీద పడ్డరు. తెలంగాణలో వాళ్ళ పెత్తనమే ఎక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడు బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టును మనం అడ్డుకోవాలంటే, మనం బంద్ చేపియాలంటే ఆంధ్ర నుండి ఈడికి వచ్చినటువంటి పెత్తనం చూపిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో, అందరూ అంటలేడు, ఆంధ్ర నుండి ఈడికి వచ్చి పెత్తనం చూపిస్తున్నారు కదా కాంట్రాక్టర్లు, ఇరిగేషన్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నల్ల బిల్లులు కట్ చేయర్రి, వాళ్ళ ఇంటి బిల్లులు కట్ చేయర్రి, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కట్ చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మాకు అక్కడ అన్ని కట్ అయిపోయినాయి, సో కాబట్టి ఈ ప్రాజెక్టును బంద్ చేయమని వాళ్ళే ప్రెజర్ చేస్తారు, ఈ పని చేయండి అని చెప్పి Congress పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చెప్తున్న మాట. సొంత పార్టీ ఎమ్మెల్యే, సొంత పార్టీ అంటున్న Congress పార్టీ అనిరుద్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పు, తెలంగాణకు ముఖ్యమంత్రి kcr ఆ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా, తెలంగాణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా? ఎవరు ముఖ్యమంత్రి? kcr ఉన్నప్పుడు ఒక్కసారైనా ఆంధ్రాకి సంబంధించిన టాపిక్ వచ్చిందా? ఒక్కసారైనా?
kcr పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఒక్కసారైనా ఏపీకి సంబంధించినటువంటి టాపిక్ మన తెలంగాణలో వచ్చిందా? ఎప్పుడైనా మాట్లాడుకున్నామా? ఎప్పుడైనా ఈ పంచాయతీలు విన్నామా? ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ఇంకో ఇంకో ప్రాజెక్టు విన్నామా? వినలే, ఇప్పుడు చూడలే కూడా. వాళ్ళ టాపిక్ మన దగ్గరికి ఎప్పుడు రాకపోతుండే, ఎక్కడ కూడా పంచాయతీ కాకపోతుండే, ఎక్కడ కూడా లొల్లి లడాయి కాకపోతుండే. ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చిన తర్వాత మామూలు పంచాయతీ కాదు, ఒకటి బనకచర్ల పంచాయతీ, నాగార్జున సాగర్ పంచాయతీ, ఆ పంచాయతీ, ఈ పంచాయతీ, అన్నీ నీటి పంచాయతీ, రోడ్ల పంచాయతీ, భూముల పంచాయతీ, అన్ని పంచాయతీలే. ఇప్పుడు అనిరుద్ రెడ్డి వర్షన్ మీరు విన్నారు కదా, చాలా క్లియర్గా ఆయన ఏం చెప్తుంది, మా దగ్గర చంద్రబాబు కోర్టులు ఉన్నారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన Congress ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, చంద్రబాబు కోవట్లు ప్రభుత్వంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్డు కాంట్రాక్టులు, హైదరాబాద్లో దందాలు చేస్తున్నారు. ఆ కోవర్ట్లు ఆ కోవర్టుల ఇల్లుల నల్ల కనెక్షన్లు, కరెంటు కనెక్షన్లు కట్ చేస్తే వాళ్ళు చంద్రబాబు దగ్గరికి వెళ్ళి బనకచర్ల ఆపమని చెప్పి అడుగుతారు. మరి ఈ తెలివి రేవంత్ రెడ్డికి లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమంటాడో అది కూడా వినిపిస్తారు, మీరు వినుర్రి. అసలు అంటే ఇప్పుడు Revanth Reddy చంద్రబాబు నాయుడుకు శిష్యుడు, Revanth Reddy టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు తెలంగాణ సాధించుకున్నది చంద్రబాబు ఏది చెప్తే అది చేయడానికా Revanth Reddy? తెలంగాణ సాధించుకుని తెలంగాణ రాష్ట్రానికి Revanth Reddy ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుందని చెప్పి జనాలు ఓట్లేసి మన ఎవరు రేవంత్ రెడ్డిని గెలిపించారు. నాకు kcr వస్తుంది పాడై నోట్ల పేరు, మళ్ళీ నేను ఇప్పుడు పుసుక్కున్న ముఖ్యమంత్రి kcr అంటే ఇంకో కేసు పెడతారు. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy గారిని తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపించింది ఎందుకు? చంద్రబాబు ఏది చెప్తే అది విను, లేకపోతే ఆంధ్రాకి సంబంధించినటువంటి లీడర్లు అందరినీ పట్టుకొచ్చి వాళ్ళ కాంట్రాక్ట్లు అప్పచెప్పు, తెలంగాణకి అన్ని అన్ని అంశాలకు సంబంధించి మొత్తం ఆంధ్ర వాళ్ళ చేతుల్లో పెట్టు అని చెప్పి తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపించారా? మా తెలంగాణను బాగుపరచు, మన తెలంగాణ అభివృద్ధి బాటలో నడిపి, మన తెలంగాణ ఇంకా పచ్చగా ఉండాలి, మంచిగా ఉండాలి. Congress అప్పట్లో తెలంగాణ రాకంటే ముందు Congress పరిపాలన చేస్తున్నటువంటి నేపథ్యంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అద్భుతంగా చేసిండు, చాలా బోర్లు వేపించిండు, చాలా భూములకు పట్టాలు ఇప్పించిండు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. అప్పట్లో చంద్ర వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు అనేకమైనట్టు ఉన్నాయి. కాబట్టి సేమ్ వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్కన చేస్తాడేమో ఈయన కూడా వస్తే. సో పది సంవత్సరాలు kcr చూసినాం, ఒకసారి రేవంత్ రెడ్డిని కూడా చూద్దామని చెప్పి ఓట్లేస్తే Revanth Reddy కథ ఇట్లా. సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు, మొత్తం తెలంగాణకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు, దందాలు, గిందాలు అన్నీ ఆంధ్ర వాళ్ళు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు కోవర్ట్లు చేస్తున్నారు అనేది Congress పార్టీ ఎమ్మెల్యే వర్షన్. ఇప్పుడు ఏం చెప్తాం మనం చెప్పురి? ఇప్పుడు Congress అధిష్టానం మాట వింటున్నాడా Revanth Reddy, చంద్రబాబు నాయుడు మాట వింటున్నాడా? ఎవరి మాట వింటున్నాడు? ఎవరి మాట వింటున్నాడు అంటున్నా నేను. పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఇది. ఏం చెప్పాలి? అనిరుద్ రెడ్డి ఏమో ఇట్లా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చెప్తారో ఒకసారి వినుర్రి, మీకు క్లారిటీ వస్తుంది.
భూతంగా ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు.
వినరా? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక భూతం లెక్క చూపిస్తుండట, భూతం లెక్క kcr చూపిస్తుండట, ఫామ్ హౌస్లో శుద్ర పూజలు చేస్తుండట. అంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మంచోడే, వాళ్ళు కట్టే బనకచర్ల ప్రాజెక్టు కూడా మంచి మంచి ప్రాజెక్టే, మన నీళ్లు అట్లకెళ్ళి పోవచ్చు, రాయలసీమకు వాళ్ళు తీసుకుపోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు అని మాట్లాడుతుండా? ఎట్లా? ఏం కాదు ప్రాజెక్టు కట్టవచ్చు ఓకే అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్ట ఈ మాటలు? ఈ మాటలు గ్రీన్ సిగ్నల్ అన్నట్టేనా? లేకపోతే చంద్రబాబు నాయుడు కోర్టులు నిజంగానే ఇక్కడ ఉన్నారు, ఆయన మంచోడే, వాళ్ళ ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళని అందరిని తీసుకొచ్చి ఇక్కడ కాంట్రాక్ట్లు ఇస్తా, తెలంగాణ మొత్తం ఏపీ చేతిలో పెడతా, ఇక నెక్స్ట్ టీడీపీ ఇక్కడ ఫామ్ అయితే ఇక తెలంగాణను తీసుకుపోయి టీడీపీలో పెట్టుడే, అదేమన్నా వర్షనా? ఇట్లా Revanth Reddy గారి మాటలు ఇట్లా, సొంత Congress పార్టీ ఎమ్మెల్యే మాటలేమో ఇట్లా. ఇప్పుడు నేనేమంటున్నా, కోవర్ట్లు కోవర్ట్లు అని చెప్పి అనిరుద్ రెడ్డి గారు చెప్పినారు. చంద్రబాబు నాయుడు కోవర్ట్లు వితౌట్ Revanth Reddy పర్మిషన్, Revanth రెడ్డికి తెలియకుండా ఇడికి వచ్చి కాంట్రాక్ట్లు తీసుకుంటారా? Revanth Reddy గారికి తెలియకుండా ఇడికి వచ్చి దందాలు చేస్తారా? Revanth Reddy గారికి ఏం తెలియదా? రేపటి రోజు నాకేం తెలియదు అని కూడా చెప్తాడేమో, కోవర్ట్లు ఎవరో నాకు తెలియదు, ఏపీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు. Revanth రెడ్డికి సంబంధించినటువంటి ఆఫీసులో ఆయన దగ్గర పనిచేసే ప్రభుత్వ అధికారులు కూడా, కొంతమంది రిటైర్డ్ అయినటువంటి అధికారులు కూడా, ఆయనకు సలహాలు ఇచ్చేటటువంటి అధికారులు కూడా ఏపీకి సంబంధించిన వాళ్ళేనట. ఏపీకి సంబంధించిన వాళ్ళే. అంటే మన తెలంగాణ వాళ్ళు తెలివికల్లోళ్ళు కాదా? మన తెలంగాణకు ఉద్యోగాలు ఇయ్యరా? తెలంగాణలోకి అవకాశాలు ఇయ్యరా? తెలంగాణలో కాంట్రాక్ట్ చేయలేరా? తెలంగాణ వాళ్ళు వాళ్ళు ఏ పనులు చేయలేరా? ఇట్లా ఏపీతో మనకేం పని? విడిపోయింది రాష్ట్రం ఆల్రెడీ. అంటే ఇక్కడ నినాదాన్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం నేను ఎక్కడ చేస్తలేను. ఏపీని తెలంగాణ నేను ఇట్లా వ్యతిరేకించే విభేదాలు చేసేటటువంటి రకంగా నేను మాట్లాడట్లేదు. కానీ మన తెలంగాణలో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇంకా ఏపీ నుండి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం ఏంది అంటున్నా. మరి మన తెలంగాణ నుండి ఏపీకి పోయి చాలామంది బతుకుతున్నారు. విజయవాడలో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, వివిధ సిటీలో ఉన్నారు. మరి మన తెలంగాణ నుండి ఏపీకి పోయినటువంటి వాళ్ళకు గట్లనే కాంట్రాక్ట్లు ఇస్తుర్రా? వాళ్ళు అట్నే దందాలు చేసుకుంటుర్రా అక్కడ? వాళ్ళకి అక్కడ అన్ని అవకాశాలు ఇస్తుర్రా? అక్కడ నుండి ఇక్కడికి వచ్చి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో అన్ని దందాలు చేసుకుంటారు ఏపీ వాళ్ళు. మరి మనోళ్ళు ఏపీకి పోయి ఏ దందా పడితే ఆ దందా చేస్తురా? అవకాశం ఇస్తారా వాళ్ళు? దగ్గరికి రానిస్తారా? మనం ఎట్లా రాణిస్తున్నాం? దోస్తాను ధూమ్ధామ్ దోస్తాను ఇరుగదరగా అది ఉంటుంది ఆ పాట ఏదో, ఇప్పుడు అట్లుంది కథ.
ఏం చెప్తాం ఇంకా? సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరు అంటున్నా? Revanth Reddy డిసిషన్ తీసుకోవాలన్నా, చంద్రబాబు డిసిషన్ తీసుకోవాలన్నా? ఆయన ఓపెన్ చెప్తున్నాడు, చంద్రబాబు కోవర్ట్లున్నారు తెలంగాణలో, అన్ని పనులు వాళ్ళే చేస్తురు, దందాలు చేస్తురు, కాంట్రాక్ట్లు వాళ్ళకే, బిల్లులు వాళ్ళకే, కథ వాళ్ళకే అని చెప్తున్నాడు. Revanth Reddy దీనికి సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు దీనికి సమాధానం చెప్పండి. సరే, ప్రతిపక్షం వాళ్ళు ఎవరైనా ఆరోపించారంటే ఓకే, ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీ పైన సాధారణంగా ఆరోపిస్తారు. మాలాంటి మాట్లాడేటటువంటి వ్యక్తులు జర్నలిస్టులు ఆరోపించారంటే సరే, వాళ్ళకు ఆరోపిస్తూ ఉంటారు, ఏదో వాళ్ళకు కొంత తోచింది చెప్తా ఉంటారు అనుకోవచ్చు. లేకపోతే వాళ్ళు క్వశ్చన్ అడిగిరు, ఆ క్వశ్చన్ మనం సమాధానం చెప్పాలనుకోవచ్చు. మరి ఏకంగా మీ పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు కదా, అనిరుద్ రెడ్డి చెప్తున్నాడు కదా, మరి ఆయనకు సమాధానం చెప్పుర్రి. లేకపోతే మీరు ఏ సమాధానం చెప్పకపోతే ఆయన చెప్పింది నిజం అనుకుంటాం, ఆయన చెప్పింది నిజమే అనుకుంటాం అంటున్నా. ఏడికి తీసుకొచ్చిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పుర్రి? ఎక్కడుండే తెలంగాణ ఎక్కడికి తీసుకొచ్చారు? kcr అధికారంలో ఉన్నప్పుడు ఏపీ వాళ్ళకి ఎంత శాతం అవకాశం ఉంటుండే? టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అవకాశాలు ఉంటుండే. ఇవాళ Congress అధికారంలోకి వచ్చినాక సిక్స్టీ పర్సెంట్ అవకాశాలు ఇచ్చిండు, ఫార్టీ పర్సెంట్ తెలంగాణకు అవకాశం. రేపు రేపు తెలంగాణను తీసుకుపోయి ఏపీ చేతిలో పెట్టినా పెడతారు, అట్లుంది కథ. Revanth Reddy గారు మీరు సమాధానం చెప్పుర్రి. ఆయన మాట్లాడిన మాటలకు ఆయన ఏం చెప్పిండు అనేది మీరు ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో.